రైతన్నలారా, ఈరోజు మా ఉరిమడి 18 రోజులైంది కలుపు తీపిస్తున్నాం. కలుపు తీపిచ్చి ఇదో పిలకల గులిగెలు, పిలకలు బాగా పెట్టడానికి ఒక బస్తా యూరియా, 2 బస్తాలు ఎకరాకి gold, Coromandel gold,
Coromandel gold.
Coromandel gold చల్లుతున్నాము. ఈ కలుపు తీసే వాళ్ళకి హెడ్ ఈయననే, పేరు కొమ్ము ఓలేస్. ఓలేసేనా?
ఓ ప్లేస్ నా పేరు.
ఎన్ని చేన్లు, ఎన్ని తోటలు ఒప్పుకుంటావు?
అన్నీ ఒప్పందమేనైనా ఎకరాకి 10 మంది లెక్క ఒప్పుకొని మా తీసుకుంటా పోతుంటాం.
తీసుకుంటా పోతావా? తీస్తుంటావా ఏమన్నా ఒకళ్ళు ఒప్పుకుంటా పోతా?
అయ్యా లేదు లేదు, నేను అన్ని బాగా భద్రంగా బాగా తీస్తాం. మా పని వెరైటీగా ఉంటుంది.
రైతులకి నచ్చినట్టు వేస్తావు కదా?
రైతు ఏ రైతు కూడా అసలు బాధపడకూడదుగా పని చేసిన తర్వాత అట్లా.
Okay okay. 2 బస్తాలు డిఏపి సంబంధించి మా తోటకు చల్లుతున్నాం ఈరోజు.
ఒకసారి నా కళ్ళ
మంచిదేనా కాదో ఒకసారి చూసి చెప్పండి రైతు సోదరులారా. ఇప్పుడే చల్లాలా లేకపోతే మళ్ళీ వేరే తూరి చల్లాలా చెప్పండి. మీరు కామెంట్ పెట్టండి కామెంట్ బాక్స్లో.
కామెడీ పెడితే సరిపోతుంది.
ఇది పనిచేసినప్పుడు ఇది పిలకలు మన కోరమండల వాళ్ళు చెప్పినారు.
ఉంది.
పిలకలు అంటే గంట బాగా ఈ లావు కావడానికి ఇది
గంట లావుగా పలగొట్టడానికి అది.
అది
ఇట్లా ఎకరాలకి ఎకరాకి చొప్పున 3 బస్తాల చొప్పున ఒక్కసారి.
ఎకరాకి 3 బస్తాలు, 2 డిఏపి, 2 డిఏపి, 1 యూరియా, 3 ప్యాకెట్లు గులిగలు.
గుళికలు
అదే పిలకల మందు.
పిలకల మందు వేస్తున్నారు.
మా వాళ్ళు చెప్పింది మనం చేసాం, మనకైతే తెలియదు, మేము మాత్రం రైతులమే, చేసుకోవడానికి అయితే ఉంటుంది.
అదే ఓకే. చూడండి, ఇందులో ఏదైనా ఫాల్ట్ ఉంటే మనం మాకు కూడా చెప్పండి అని చెప్పు.
ఇది మనది.
నేను నిన్ను కూడా తీసినాను, మొత్తం వాళ్ళని తీస్తున్నాను
నువ్వు శుద్ధి అంటున్నా
కదా. నా మాటలు మాకు
మరి
మే రాదమ్మా, ఒకసారి కొద్దిగా మా మగం చూపించడమ్మా అందరూ కొంచెం అట్లా లైట్గా.
వద్దు వద్దులే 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 వద్దులేరు నీ మంచి.
వారిని నువ్వు.